హాయ్ అండి, ఈరోజైతే మనం రొటీన్కి భిన్నంగా ఎప్పుడు చికెన్లో పారం మాసం వండుతలేరు కదండి, ఎప్పుడు బాయిలరే వండుతున్నాం. అందుకే ఇవాళ అయితే బాయిలర్ మాసం కాకుండా పారం మాసం అయితే వండేస్తున్నానండి. దీనికోసం అయితే ఒక దాకలో ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేపేసుకున్నాను. ముందుగానే కుక్కర్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు పెరుగు వేసి పారం మాసం అయితే మూడు విజిల్స్ అయితే వేసేసుకున్నానండి. ఈసారి అయితే ముందుగా వేపి పెట్టేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఆ ఉడకబెట్టుకున్న పారం మాసంలో అయితే వేసేసి తగినంత ఉప్పు కారం అలాగే పసుపు వేసుకుని తగినంత వాటర్ కూడా పోసేసుకుని ఉడికించేసుకుంటే తర్వాత అయితే మనం మసాలా అయితే వేసుకోవాలండి. కాకపోతే నేను ఇందులో అయితే లాస్ట్లో పిక్ అయితే తీయడం మర్చిపోయానండి. అంతేకాకుండా పారం మాసం కావడం వల్ల గుడ్లు కూడా వచ్చినాయండి. ముందుగా ఉడకబెట్టినప్పుడు వేయకుండా, ఎందుకంటే విడిపోతాయని లాస్ట్లో అయితే ఉప్పు కారం వేసాక వాటిని అయితే పైన పెట్టి అయితే ఉడికించేసానండి. ఇది ఎందుకంటే పిల్లలు ఇష్టపడరు, మనకి పారం మాసంలో ఎక్కువగా కండ అయితే ఉండదు. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అదే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఉంటామండి మరి, బాయ్.